రోహిత్, రోహిత్, ఆగు.
రోహిత్, ఆగు. ఆగు.
ఆగు.
ఈయన్ని ఎవడో ఆపలేడు ఇక, రండి.
బాబు రోహిత్, అన్నం తిను.
Entry of Jesus Christ.
సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, నాతో నీకేమి?
నీ పేరేంటి?
నా పేరు సేన.
నువ్వు ఈ మనిషిని విడిచి వెళ్ళిపో.
నన్ను ఆ పాతను ఆ పందిరిలో పొమ్మనండి.
నువ్వు ఈ మనిషిని విడిచి ఆ పందిల్లోకి వెళ్ళిపో.
నీతో పాటు నన్ను తీసుకెళ్ళండి.
నువ్వు నాతో రాకుండా డెకాపోలికి వెళ్ళి నీకు జరిగిన సువార్త మొత్తం చెప్పు.
రోహిత్, నిన్ను ఇలా మార్చింది ఎవరు?
నిజమైన దేవుడు.
నిజమైన దేవుడు అంటే ఎవరు?
యేసుక్రీస్తు అనేవాడు.
అయితే మేము ఆ దేవుడిని నమ్ముకుంటాం.
నమ్ముకోండి.
రే రోహిత్, రోహిత్, నిన్ను ఎలా మార్చింది ఎవర్రా?
యేసుక్రీస్తు అనే దేవుడు చాలా గొప్పవాడు.
అంత గొప్పవారా? అయితే మేము కూడా నమ్ముకుంటాం.
మేము కూడా నమ్ముకుంటారా?
నమ్ముకోండి.
బాబు రోహిత్, నిన్నెలా ఎవరు మార్చారు?
రోహిత్,
యేసుక్రీస్తు అనే దేవుడు చాలా గొప్పవాడు.
అంత గొప్పవాడా?
నన్ను అడగకుండా బాగు చేశాడు.
అయితే మేము కూడా నమ్ముకుంటాం.
అయితే మేము కూడా నమ్ముకుంటాం.
సరేనమ్మా.
ప్రార్థన.
ప్రేయర్ చేసుకుందాం. ఆమేన్.
ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా. ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా. వివరించలేను నీ కార్యములు, వర్ణించలేను నీ బల శౌర్యములు. ప్రియుడా మహాఘనుడా, నీ ఘన కార్యములు కీర్తించనా. ప్రియుడా మహాఘనుడా, నీ ఘన కార్యములు కీర్తించనా. ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా.
ప్రణుతించనా ప్రకటించనా అతి వైభవమగు నీ గుణముల్. ప్రణుతించనా ప్రకటించనా అతి వైభవమగు నీ సుగుణముల్. పరిశుద్ధుడ నీవు పరిపూర్ణుడవు, పరిశుద్ధుడ నీవు పరిపూర్ణుడవు. నీ సిలువ త్యాగము చేత నన్ను రక్షించినావే, నీ ప్రేమ రాజ్యములోకి నన్ను చేర్చుకున్నావు. నే వేచి ఉండెదని కొరకే నా ప్రాణ ప్రియుడా సిద్ధపడదని రాకకై. నే వేచి ఉండెదని కొరకే నా ప్రాణ ప్రియుడా సిద్ధపడదని రాకకై. ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా.
ఇందాక వేసిన స్కిట్కి చిన్న ఎక్స్ప్లెనేషను. ఆ స్కిట్ సేన అని దెయ్యం పట్టిన వ్యక్తి గురించి. యేసుప్రభు బ్యాక్గ్రౌండ్లో చేసిన వర్క్ ఒకసారి గమనిస్తే, ఉదయం అంతా ఆయన దేవాలయంలో మాటలు చెప్పడం, సువార్త చేయడం, చాలా అలసిపోయి ఉంటారు. అలసిపోయి కూడా సాయంత్రం గెరాసేను అనే దేశంలో ఒక వ్యక్తి దెయ్యం చేత పట్టి పీడించబడుతున్నాడు, బాధపడుతున్నాడని దేవుడు యేసుప్రభుకి ఆలోచన నుంచి ఒక్క వ్యక్తి కోసం అద్దరి దాటి ఆ వ్యక్తిని వెళ్ళి స్వస్థపరచడం జరుగుతుంది అనమాట. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, దేవుడు ప్రతి ఒక్కరిని పట్టించుకుంటాడు, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు, ధనము పేదాన్ని లేదు, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు అని అర్థమవుతుంది అనమాట సేనాను దెయ్యం పట్టిన వ్యక్తిని బాగు చేయడం ద్వారా. అంతేనండి. ఇప్పుడు ఫోర్త్ స్కిట్ ఉంటుంది, ఫైనల్ స్కిట్ ఇది.